KTVRK news కి స్వాగతం. బిషప్ కాలేపల్లి ఎలీషా అయ్యగారు మృతి. ధవలేశ్వరం ప్రముఖ అంతర్జాతీయ సువార్తికులు బిషప్ కాలేపల్లి ఎలీషా అయ్యగారు మృతి చెందారు. ఆదివారం ఉదయం ఆయన చర్చి ప్రాంగణంలో తుది శ్వాస విడిచారు. ఈ సందర్భంగా ఆయన కుమారుడు రెవరెండ్ డాక్టర్ కాలేపల్లి జాషువా మాట్లాడుతూ బిషప్ కాలేపల్లి ఎలీషా అయ్యగారు గత 65 సంవత్సరాల కాలంగా పలు ప్రాంతాలలో దాదాపు 200 క్రైస్తవ సంఘాలు పైగా ఏర్పాటు చేసి ఎందరో సేవకులను తీర్చిదిద్ది సంఘాలు ఏర్పాటు చేశారని తెలిపారు. 49 సంవత్సరాలుగా ధవలేశ్వరం ఎర్రకొండపై దేవుని పరిచర్య చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్వి ప్రసాద్ మాట్లాడుతూ బిషప్ కాలేపల్లి ఎలీషా అయ్యగారు స్వస్థత వరం గల వారిని అంతగా అభివృద్ధి చెందని ధవలేశ్వరం ఎర్రకొండ ప్రాంతంలో ఎందరిలో రోగులను స్వస్థత పరిచారని తెలిపారు. బిషప్ కాలేపల్లి ఎలీషా అయ్యగారి అంత్యక్రియలు సోమవారం ఉదయం 10 గంటలకు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ కాపరులు, వివిధ సంఘాల విశ్వాసులు పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ డాక్టర్ జాషువా, కాలేపల్లి క్రిస్టినా, కాలేపల్లి చిన్న కుమార్తె జనీమా, అల్లుడు మోజేష్, పెద్ద కుమార్తె మేరీ సుగుణ, వివిధ సంఘాల కాపరులు పాల్గొని నివాళులు అర్పించారు. అంతిమయాత్ర కార్యక్రమం 22 ఏప్రిల్ సోమవారం ఉదయం 10 గంటలకు.
కుటుంబానికి ఆదరించి.
దాదాపుగా 280 సంఘాలుగా పరిచర్య చేయడమే కాకుండా ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే బిషప్ ఎలీషా కాలేపల్లి గారు మరి 65 సంవత్సరాలు భగవంతుని యొక్క సేవను చేసుకుని మరి మార్చి 23వ తేదీన మరి ఆయన 60 అద్భుతమైన సేవలు సమాజానికి, సంఘానికి అందించారు. అలాంటి అనేక మంది వందలాది మంది సేవకులకు ఒక మాదిరిగాను వారికి ఎంతో ప్రోత్సాహంగాను ఉంటూ అనేక మందిని సేవకులుగా తీర్చిదిద్ది సంఘాలు కట్టి అద్భుతమైన సేవను మరి జరిగించారు. ఈ కొండ మీదకి బిషప్ ఎలీషా కాలేపల్లి గారు వచ్చి దాదాపు 49 సంవత్సరాలు మరి ఇక్కడ ఈ కొండ మీద పరిచయం చేశారు. ఈ కొండ మీదకి వచ్చినప్పుడు ఏమీ లేదు. ఆ సమయంలో దేవుని పరిచయం ఇక్కడ ప్రారంభించి వేలాది మంది సంఘాన్ని ఈరోజు కలిగి ఈ యొక్క పరిచర్య ధర్మాన్ని నడిపించడానికి భగవంతుడు ఆయన ఎంతో సహాయం చేశాడు. ఆయన కుమారుడుగా నేను ఈ విషయాలు, నా పేరు జోషువా కాలేపల్లి, ఆయన కుమారుడుగా ఈ మాటలను సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను, హర్షిస్తున్నాను. అనేక మంది దైవజనులు ఇప్పటికే వచ్చారు, దర్శించి ప్రార్థన చేసి సంఘాన్ని ధైర్యపరిచి వెళ్ళారు. ఇంకా దైవజనులు వస్తూనే ఉన్నారు. మన మధ్యన మరి ఈ యొక్క రాజమండ్రిలో ప్రముఖులైన దైవజనులు బిషప్ ఆత్మప్రసాద్ అయ్య గారు ఉన్నారు. వారు కూడా కొన్ని మాటలు తెలియజేస్తారు.
ఈటీవీ ప్రియమైన దేవుని బిడ్డలకు, దైవ సేవకులకు, మరి పాస్టర్స్ ఫెలోషిప్ ధవళేశ్వరం బొమ్మూరు గారికి, మరి పాస్టర్లకందరూ కూడా ఈ యొక్క సమయంలో నేను ఒక పిలుపునిస్తున్నాను. ఇలాంటి దైవజనుడు మన జిల్లాలో ఒక మంచి పేరు సంపాదించుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఇంచుమించు 65 సంవత్సరాలు పరిచర్య చేసి అనేక మందిని మరి ఒక విధంగా చెప్పాలంటే రక్షణలోకి నడిపించిన దైవజనులు. ఇలాంటి దైవజనులు ధవళేశ్వరంలో పరిచర్య చేసి 49 సంవత్సరాలు ఇప్పుడు ఈ యొక్క రోజున ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళి ఉంటున్నారంటే అది మనకందరికీ కూడా చాలా గర్వకారణమై ఉంటున్నారు. కాబట్టి ఎలీషా గారు మాదిరికరమైన దైవ సేవకులే కాకుండా మరి అనేక మందికి ఆత్మీయమైన తండ్రిగా ఆయన ఈ యొక్క భూమి మీద తన యొక్క పరిచర్యను సంపూర్ణం చేసుకొని ఆయన దేవుని యొక్క పిలుపును అంగీకరించి ఆ దేవుని దగ్గరికి వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. మరి ఈ సంఘానికి, మరి ముఖ్యంగా మన యొక్క రాష్ట్రంలో ఉన్న పాస్టర్లకందరికీ, మరి ఈ జిల్లాలో ఉన్న పాస్టర్లకందరికీ దేవుడు గొప్ప ఆదరణ, ఒక మాదిరి దేవుడు వారికి బయలుపరచాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రేపు ఉదయం 9:30కు జరగబోతున్న ఈ యొక్క ప్రొసెషన్, లాస్ట్ ప్రొసెషన్, మన యొక్క రెస్పెక్ట్స్ మనము తెలియజేస్తున్నాం. కాబట్టి పాస్టర్లైన వారు దయచేసి మీరు మీ యొక్క సంఘాలతో వచ్చి గొప్ప నివాళి అర్పించి మరి జాషువా కుటుంబానికి, మరి హౌస్ ఆఫ్ ప్రేయర్కు గొప్ప ఆదరణ అనుగ్రహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఓదార్చి ఆదరించుగాక.
ఎలీషా పాస్టర్ గారిని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన హౌస్ ఆఫ్ హోప్ చర్చ్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా కుటుంబం తరఫున కూడా మీ అందరికీ, ఎలీషా పాస్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.